Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మేము saibaba టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ పూజ ఎలా జరిగిందో మీకు కూడా చూపిస్తున్నానండి. నేను ఇక్కడ పూజ జరిగినట్లు ఎక్కడ ఏ టెంపుల్లోనూ చూడలేదు. మీరు కూడా మా వీడియోని లాస్ట్ వరకు చూసి తరించండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే subscribe బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనంతపురంలో చెరుకట్ట దగ్గర ఉండే saibaba టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఈ టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ పూజలు చాలా విశిష్టంగా జరుగుతాయి. అందుకనేసి మేము అలాగే మా అక్క వాళ్ళు ఈ saibaba టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి. అలాగే లోపల పూజ విధానం ఎలా జరుగుతుందో మేమైతే చూపిస్తాము. మీరైతే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నా కదండి, ఇక్కడ saibaba చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం వెండితోనే అలంకరించబడి ఉంటుంది. అలాగే ఇక్కడ భజన కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాగా నైట్ 8 గంటలకి సాయిబాబాని రథంలో ఊరేగిస్తారండి. ఇలాగ దేవుని చుట్టూరా 3 సార్లు అయితే ప్రదర్శన చేయిస్తారు సాయిబాబాని. స్వామివారిని రథంలో ఊరేగించిన తర్వాత ఇలాగా ఉయ్యాల్లో అయితే స్వామివారిని పెట్టి ఇలాగా పూజలు అయితే చేస్తారండి. అలాగే ఇక్కడ చూస్తున్నా కదా, దేవునికి నైవేద్యంగా పండ్లు అలాగే ప్రసాదాలు పెట్టి దేవునికి అయితే అర్పిస్తున్నారు. చూస్తున్నారు కదండి, స్వామివారికి నైవేద్యాలు పెట్టినవన్నీ ఇలాగా తినిపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామివారికి పాలు సమర్పించడానికి అందరి చేత ఇలాగా పాలను ముట్టించి ఆ తర్వాత దేవునికి అయితే నైవేద్యంగా తాపిస్తున్నదండి పాలని. ఇప్పుడు దేవునికి అయితే హారతి ఇస్తున్నదండి, మంగళహారతి. ఇక్కడ ఎలా ఇస్తారో మీరు కూడా చూడండి.
రెండు ఒత్తులు మూడు ఒత్తులు అట్లా.
స్వామివారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇలాగా పల్లకిలో అయితే ఉయ్యాల్లో ఊపుతున్నామండి అందరము.
స్వామివారి ఉయ్యాల సేవ అయిపోయిన తర్వాత ఇలాగ అందరం కలిసి దేవునికి అయితే హారతి ఇస్తున్నాము ఇక్కడ. లాస్ట్లో దేవునికి నైవేద్యంగా పెట్టినవన్నీ ప్రసాదాలు అయితే ఇస్తున్నారండి అందరికీ. వచ్చేసి స్వామివారి అద్దాల మేడ. టైం అయితే నైట్ 9 అయింది, అందుకనేసి క్లోజ్ చేశారు. నాకు దేవుని ప్రసాదంగా టమోటా రైస్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూస్తున్నా కదండి, లాస్ట్లో మేము వెళ్ళేటప్పుడు సాయిబాబాకి వేసింటారు కదండి పూలదండ, అదైతే మాకు లాస్ట్లో ఇచ్చారు. ఇక మేము ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నామండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.